రాత్రికి రాత్రే మాయమైన రైతు పట్టా రికార్డులు. ఏప్రిల్ ఒకటి నుండి ధరణిలో దర్శనమివ్వని భూ రికార్డులు. గుండారం గ్రామంలో వెలుగు చూసిన వైనం. తహసీల్దార్ కార్యాలయాన్ని ఆశ్రయించిన బాధిత రైతులు.
ఛాన్స్ ఇవ్వండి.
ఛాన్సెస్ సార్, దాని ఛాన్స్ ఏముంది సార్?
ఇప్పుడు అదే తహసీల్దార్ చెప్పిన మాట్లాడిండు, చేయిస్తా అని చెప్తాను.
ఒక్కటే రోజుకు తారుమారు అయిపోతే దాని ఛాన్స్ ఏముంటుంది సార్?
ఇప్పుడు సార్ చేస్తా అని చెప్పిండు కదా.
థర్టీ దాకా చూపిస్తాయి, థర్టీ దాకా చూపిస్తాయి.
ఇప్పుడు
ఫస్ట్కి చూపించప్పుడు వాడు ఏంటి సార్ అది? మీరే ఆలోచించారు. వెబ్సైట్లో ముప్పై దాకా చూపించి ఒకటి తర్వాత చూడకపోతే ఏంటి సార్ అది? అంటే ఏందన్నట్టు ఏంటి అసలు వ్యవస్థ ఏమో సార్ చెప్పండి ఒకసారి మీరే.
ఇప్పుడు సిస్టమ్ వ్యవస్థ అనేది వ్యవస్థ అనేది కాదు.
మరిగా రోజు చేస్తున్నారు అధికారులు, రోజు చేస్తున్నారు వాళ్ళ పని.
ఇప్పుడు ఏది ధరణి ఆపరేటర్, ఒక్క నిమిషం సార్, ధరణి ఆపరేటర్ పిల్లగాడు ఉంటాడు, వాళ్ళ దగ్గరనే డిజిటల్ కీ ఉంటుంది.
ఓకే
దానికి తంబు పెట్టుడు కట్టడం సార్ తహసీల్దార్దే బాధ్యత ఉంటుంది.
ఓకే,
తహసీల్దార్తో జరుగుతూ ఉంటుంది. మిగతా ఎవరు కానీ ఏం ముట్టుకోరు, దాన్ని ధరణి ఆపరేటర్ ఎవరు ఏం చేయలేరు.
ఓన్లీ తహసీల్దార్కే ఉంటాయి. అంటే ఇప్పుడు మ్యాక్సిమం ఏం జరిగినా తహసీల్దార్ బాధ్యత ఉంటుంది.
తహసీల్దార్ బాధ్యతనే ఉంటుంది, తహసీల్దార్ దగ్గరనే ఉంటుంది.
గారి నారాయణ రెడ్డి, సన్నాపు రాజయ్య, గుండారం విలేజ్. మాకు గుండారం విలేజ్లో నలభై ఒకటి సర్వే నెంబర్ ఆ దాంట్లో ఎకరం పన్నెండు గుంటల భూమి వారసత్వంగా మా తాతల నుంచి మా వారసత్వంగా వచ్చిన భూమి అది. అది గత యాభై ఏళ్ళ నుంచి రికార్డు మా పంటనే ఉంది. నిన్న ఇవాళ మాకు మా దగ్గర మా పక్క పొంటి పాలోళ్ళకు మాకు ఆ ల్యాండ్ గురించి గొడవల్ల ఆ భూమిని ఆక్రమించుకుందామనే ఆలోచనతోని ఆయన ఉన్నాడు టీఆర్ఎస్ విలేజ్ పేరెంట్ రామలింగారెడ్డి అని, ఆయన దురుద్దేశంతో మా భూమి ఆక్రమించుకోవాలని చెప్పి వాళ్ళ చిన్నమ్మను వాళ్ళ చిన్నాన్నను వాళ్ళకు తోలుకుంటూ గొడవలు తయారు చేస్తుండ్రు. మేము పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేసినాం. పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు దాని గురించి ఏం పట్టించుకోవట్లేదు. అందులో ఒక మాకు గిట్టని వ్యక్తి మా గుండారం విలేజ్ నుంచే ఒక ప్రవీణ్ అనే పిల్లగాడు విఆర్ఏ ఉన్నాడు. ఆయన వచ్చే దాన్ని చేసిండు అనేది మా అనుమానం. ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత చేస్తామంటున్నాం. అసలు తీసేయడము ఎలక్షన్ కోడ్లని తీసేసారు, ఎక్కియడానికి మళ్ళీ ఎలక్షన్ కోడ్ అడ్డమంటున్నాం. అది ఏదో వీళ్ళంతా కావాలని చేసిర్రు. కాకపోతే మేము ఎక్కడికి పై అధికారుల దగ్గరికి వెళ్ళడానికైనా సిద్ధం.
విలేజ్ వాసంపల్లి శ్రీనివాస్ రెడ్డి అనే రైతు. నేను విషయం ఏంటంటే ఎంఆర్ఓ వ్యవస్థలో ఏం జరుగుతుందో, తెల్లారి వరకు ఏం జరుగుతుందో, రేపటికి ఇవాళకి ఏం జరుగుతుందో తెలుస్తలేదు. వారసత్వం నుంచి యాభై నాలుగు నుంచి కాసరా బహాని నుంచి ఇప్పటి వరకు వారసత్వంగా వచ్చిన ల్యాండ్ను తెల్లారిసరికి ముప్పై తారీఖు నుండి ఫస్ట్ సెకండ్ వరకు వచ్చేసరికి రికార్డులో లేకుండా చేయడం అంటే ఇది రెవెన్యూ వ్యవస్థను అసలు ఎంత తప్పుదారి పట్టిస్తున్నారు. మరి ఇది వీఆర్ఏ చేస్తున్నాడా, వీఆర్ఓ చేస్తున్నాడా, లేకపోతే ఎంఆర్ఓ గారు ఏమంటున్నారంటే నాకు తెలియదండి, నేను ఎలక్షన్ కోడ్లో ఉన్నా, ఎలక్షన్ డ్యూటీలో ఉన్నా అంటున్నాడు. ఎలక్షన్ డ్యూటీలో ఉండగా దీన్ని తీసేయడానికి ఎవరికి అర్హత ఉంది? ఈ అర్హత వీళ్ళ అర్హతలు ఏంటి? అసలు ఏంది రెస్పాన్సిబుల్ లేకుండా తీసేయడం ఏంటి? తీసేసిండ్రు, తీసేసిన తర్వాత మేము ఎక్కియాలని చెప్తే ఎలక్షన్ కోడ్ అని చెప్తున్నారు. ఎలక్షన్ కోడ్కు మరి తీసేసడానికి ఎలక్షన్ కోడ్ అవసరం లేదా? అసలు ఎందుకు ఇంత ఇంత నిర్లక్ష్య ధోరణి? ఒక టీఆర్ఎస్ శాఖ విలేజ్ ప్రెసిడెంట్ వచ్చి చెప్పగానే, మా ఎమ్మెల్యే వ్యక్తి అని చెప్పగానే ఇంత స్పందించి తీసేయడం, నైట్కు నైట్కు తీసేయడం అంటే రైతుల్ని ఇంత అగోమ గోచారంగా ఇబ్బంది చుట్టూ తిప్పడం ఎందుకు ఇంత ఇంత అవసరమా? అసలు ఏదైనా వ్యక్తిగత కక్షలు ఏమైనా ఉంటే కూర్చుని మాట్లాడుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఎంఆర్ఓ కంప్లైంట్ చేయగానే నైట్కు నైట్ ధరణి వెబ్సైట్ లో తీసేయడం, లేకపోతే గొడవలో దిగడం, ఇంకో రకంగా కంప్లైంట్ చేయడం ఇది కరెక్ట్ వ్యవహారం కాదు. విషయం ఏంటి అని అంటే ఎంఆర్ఓ వ్యవస్థ ఒకటి ఏంటంటే తహసీల్దార్ మీద మంచి నమ్మకము, ఒక వ్యవస్థ మీద మంచి నమ్మకం ఉండాలి. ఆ వ్యవస్థను కోల్పోవడం, నమ్మకాన్ని కోల్పోవడం చాలా ఇబ్బందికరమైన వ్యవస్థ. ఎందుకు అంటే మేము ఒక బ్రోకర్ వాళ్ళు తిరుగుతుండొచ్చు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఒక రైతు తిరగలేడు. ఎందుకంటే చేసుకుంటేనే బతుకు బతకగలుగుతాడు కాబట్టి రైతు తిరగ తిరగలేడు. రైతు చూసుకునే లోపు ఇప్పుడు వీళ్ళు చూసుకున్న రెండు రోజుల్లో జరిగిపోయింది. రైతు చూసుకోవాలంటే ఆరు నెలల వరకు చూడలేకపోతే తన భూమి ఎక్కడో వెళ్ళిపోయిందన్నమాట కదా. అసలు ఎందుకు ఇంత నిర్లక్ష్య ధోరణి జరుగుతుంది? దాని మీద తక్షణమే చర్య తీసుకోకపోతే మాత్రం మేము కలెక్టర్ గారి దగ్గర కాదు, రెవెన్యూ సెక్రటరీ గారి దగ్గరికి పోతాం, లేకపోతే సీఎం దగ్గరికే పోతాం, ప్రగతి భవన్కే పోతాం. ప్రగతి భవన్ ముంగటనే కూర్చుని మాట్లాడేంత ఇది చేస్తాం.